Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికుల సమస్యలపై క్లాప్ ఆటో డ్రైవర్ల union, A P municipal workers and employees union ఆధ్వర్యాన జరుగుతున్న సమ్మె పదకొండవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జవహర్ లాల్, ఎస్ఎస్ చెంగయ్య, కుర్రా ఏడుకొండలు, బాలాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
లో పనిచేస్తున్నటువంటి శానిటేషను, అట్లాగే వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. పర్మనెంట్ కార్మికులు చాలా కాలం నుంచి సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి యూనిఫాము ఇవ్వలేదు. అట్లాగే రెండు వేల ఇరవై ఒకటి నుంచి చెప్పులు సబ్బులు ఇవ్వాలి. రెండు వేల ఇరవై రెండు నుంచి నూనెలు ఇవ్వాలి. అట్లాగే పండగ సెలవులు కానీ, ఆదివారం, సెకండ్ సాటర్డేలు, ఇట్లాంటి పబ్లిక్ హాలిడేసు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సెలవులు ప్రకటిస్తూ ఉంది. కానీ పర్మనెంట్ కార్మికులకి సెలవులు ఇవ్వకుండా అధికారులు వేధింపులకి గురి చేస్తూ ఉన్నారు. సెలవు రోజుల్లో కూడా ఒక పూట పనిచేయండి, ఒక రోజు పనిచేయండి అని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఇచ్చేటటువంటి సెలవులకి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అడ్డు చెప్పడం ఏంటి అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే కార్మికులకి రావాల్సిన ఇంక్రిమెంట్లు, డిఏలు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులకి పర్మనెంట్ కార్మికులకి రావాల్సిన కనీస అవసరాలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ మున్సిపాలిటీల్లో. ఆ కనీస అవసరాలు ఇవ్వాలనేసి ఏదైతే చెప్పులు, సబ్బులు, నూనెలు, వివిధ అవసరాలు, అదేవిధంగా వీళ్ళ సెలవులు అమలు, వీళ్ళు గొడ్డు చాకిరీ చేయాల్సిన పరిస్థితుల్లో కూడా పర్మనెంట్ కార్మికులు అయ్యుండి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తున్నప్పటికీ వీళ్ళకి సెలవులు ఇవ్వకుండా పని చేయించుకుంటా ఉన్నారు. ఈ వెట్టి చాకిరిని వ్యతిరేకిస్తూ ఈరోజు ఏదైతే మున్సిపాలిటీల దగ్గర ధర్నాలకు పిలుపునిచ్చిందో సిఐటియు, అందులో భాగంగా ఈరోజు mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది.